సరే, అందరు కూర్చోండి, అందరు సరే కూర్చోండి. కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ గారికి, అదేవిధంగా గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నారాయణ సార్ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ చేసినటువంటి రైతులకు, కూలీలకు, ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు గ్రామ సభ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలో ఒకటే రోజున గ్రామ సభలను నిర్వహించి గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మనము ఆ మౌలిక సదుపాయాలు కావచ్చు, ఉపాధి హామీ పనులు కావచ్చు, తర్వాత వచ్చేసి పండ్ల తోటలు కావచ్చు, ఇంకా మనకి ఉపాధి హామీ పథకం ద్వారా ఏవైతే మనకి కార్యక్రమాలు చేపట్టబోతున్నామో ఆ కార్యక్రమాలన్నింటినీ మనము గ్రామ సభ తీర్మానం ద్వారా గ్రామాల్లో జరిగే అభివృద్ధిని మనం వేదికగా తీసుకొని ఇక్కడ గ్రామ సభ నిర్వహించి రేపు అన్ని కార్యక్రమాలన్నీ చేపట్టబోతున్నాం. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో మనకి ఇంతకుముందే మనము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పథకంలో చాలా కార్యక్రమాలు చేపట్టడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించి గ్రామాలలో వలసలు నివారించి ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతోనే పంచాయతీలను బలోపేతం చేయాలి, వలసలు నివారించాలి, ప్రజల జీవన ప్రమాణ స్థాయిని పెంచే విధంగా మనకి మొత్తం పనులన్నీ గుర్తించి రేపు మనము చేయబోతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రజలందరూ ఒక చోట మనం అంతా కూర్చొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ గ్రామ పంచాయతీకి సంబంధించి మనం ఏమనేది ప్రతి ఒక్క కుటుంబానికి వంద రోజులు కల్పిస్తాం కాబట్టి ఖచ్చితంగా జాబ్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ రోజు మనకి పశువుల షెడ్లు అయితే కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గతంలో ఎప్పుడు చేయని విధంగా మినీ గోకులం కింద దాదాపుగా ఆరు పశువులు ఉన్న వారి రైతులకి మూడు లక్షల రూపాయలు, దాదాపు రెండు లక్షల ముప్పై రూపాయలు, రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వబోతుంది. కాబట్టి గొర్రెలు కానీ, తర్వాత వచ్చేసి మేకలు కానీ తెచ్చుకోవాలని కానీ డబుల్ జాబ్ కార్డు ఎప్పుడు వస్తుంది? తర్వాత పెళ్ళైన జంటలు ఉన్నప్పుడు డబుల్ జాబ్ కార్డు, ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, తల్లికి తండ్రికి ఒక జాబ్ కార్డు, తర్వాత పెళ్ళైన జంటకు ఒక జాబ్ కార్డు. ఎందుకంటే కుటుంబంలో ఒక కుటుంబానికి వంద రోజులు సంవత్సరంలో కాబట్టి నలుగురు వస్తే ఇరవై ఐదు రోజులు కంటిన్యూ వచ్చారంటే వంద రోజులు అయిపోతుంది. కాబట్టి కొత్త జాబ్ కార్డు తీసుకునే వాళ్ళు కూడా ప్రతి దానికి జాబ్ కార్డు ఉంటుంది. పండ్ల తోటలు పెట్టుకోవాలి, జాబ్ కార్డు కావాలా.
తర్వాత వచ్చేసి మనం బండు ప్లాంటేషన్, మన రైతు పొలం చుట్టూ టేకు చెట్లు కానీ ఎర్రచందనం కానీ అవి మన గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చింది కాబట్టి బండు ప్లాంటేషన్ అంటే మనకు డిప్యూటీ సీఎం గారు కూడా ముఖ్యంగా ఈ పండ్ల తోటల మీద ఎక్కువ దృష్టి కేటాయించినారు. కాబట్టి దాన్ని ముఖ్యంగా మనం బేస్ చేసుకొని రైతుకి సస్టైనబుల్ ఇన్కమ్ అనేది అంటే పర్మ ఒక పర్మనెంట్ ఆదాయం అనేది ఉండాలంటే మన అనంతపురం జిల్లాలో ఏ రైతు అయితే మనకి
ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివన్నకి, ఇక్కడున్న అధికారులకు, అదేవిధంగా మా గ్రామ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడి నుంచి అయితే పరిపాలన జరిగితే మన రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో మన మన పవన్ కళ్యాణ్ గారు అయితేనేముంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అయితేనేముంది, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ సభ అనేది ప్రతి పక్కన గ్రామ సభలోనే ప్రతి ఒక్కరిని గ్రామ సభలో పాల్గొనే విధంగా చేసి వాళ్ళకి ఏ సౌకర్యాలతో కావాలో ఆ గ్రామ సభలోనే తీర్మానం చేసుకొని మనం మన గ్రామాన్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, మన కూలీలు కూలీగా మనం వలసలు పోకుండా ఎట్లా పని మనం కల్పించుకోవాలని మన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు చర్చించుకొని మనకి ఏ మనకి ఏం డెవలప్ కావాలా, మనకి ఏం పని పనిలో కావాలా అనేది నిర్ణయించుకునే దానికి ఇంతకంటే అవకాశం ఏ గవర్నమెంట్ లేదని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంతకు ముందు గవర్నమెంట్ ఉండేది, ఏం చేస్తుండ్రి, తూతూ మంత్రంగా ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులను ఐదు మందిని గుర్తుపెట్టుకొని వాళ్ళతోనే వాళ్ళ సంబంధించిన విలే వాళ్ళకి సంబంధించిన పొలాల్లోన పనులు కల్పించుకొని వాళ్ళు లబ్ధి పొందినారు. కానీ ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క కార్యకర్త, ఏ ఒక్క జనము కూడా, ఏ ఒక్కరు కూడా కూలి కల్పించలేని దుస్థితిలో ఉండేది ఇంతకు ముందు. కానీ అలా జరగకూడదనే ఉద్దేశంతో మన డిప్యూటీ సీఎం అయితేనేముంది, సీఎం గారు అయితేనేముంది, ప్రతిష్టాత్మకంగా తీసుకొని విలేజ్లోనే గ్రామ సభ అనేది ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని అక్కడ మనకి ఏ ఒక్కరికి ఏ పని కావాలా, మన విలేజ్ డెవలప్మెంట్ ఏం కావాలా అనేది నిర్ణయించుకొని మీరే డిసైడ్ చేసుకొని మీరు అధికారులకి మీరు మేనిఫెస్టోలో పెట్టించి మీరు శాంక్షన్ చేయించుకునే విధంగా మీరు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు గ్రామ సభ పెట్టినారు. ఇలాంటి గ్రామ సభ వల్ల మన విలేజ్ డెవలప్కి మంచి ఉపయోగం ఉంటుందని ప్రతి ఒక్కరు గ్రహించి ప్రతి ఒక్కరు మనము ఏ ఒక్క ఏవైతే ఉండావో మనకు డెవలప్మెంట్ కావాలో అవన్నీ చర్చించుకునేకి మనకు అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు మనం పాల్గొన్నాం కాబట్టి దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు మనకి ఏం కావాలా, రోడ్లు అయితేనేముంది, విలేజ్లో కావాల్సిన రోడ్లు, డ్రైనేజ్, మనకు కావాల్సింది వాటర్ సమస్య. ఆ సమస్యల్ని మనం అధికారుల ముందే నిర్ణయించుకొని అధికారులకి ఎస్టిమేషన్ తయారు చేసుకునే విధంగా మీరందరూ పాల్గొ మీరందరూ చెప్పాలని కోరుకుంటున్నాం కోరుకుంటూ ముగించుకుంటున్నా.
అందరికీ నమస్కారం. బసినేపల్లె గ్రామ సభకు ఇచ్చేసినటువంటి నారాయణ గారికి, అదేవిధంగా ఎండిఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్లకు, ప్రజలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మా సోదరులైనటువంటి బద్రివలి, మమ్మదొలి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా గ్రామ సభలు పెట్టడం ఉద్దేశం ఏమంటే, ఇక్కడ పరిపాలన అనేది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిర్వహణ భాగంగా గ్రామాలు పట్టుకొమ్మల్లాగా తయారు కావాలంటే ఇక్కడ నుంచి పని కల్పించి ప్రతి ఒక్కరికి బయట ఊర్లకు పోకోకుండా పేదరికాన్ని నిర్మూలించే విధంగా చేయాలనేది ముఖ్య ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడే మనం మనం ఉన్న చోటే మనం పనులు చేసుకోగలిగితే మన ఇల్లు ఇడిచి మన పిల్ల పాపలను వదిలి ఎక్కడికో పోవాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి ఏమంటే మనకు ప్రధానంగా అన్ని వనరులు ఉన్నాయి. ఈ మండలాన్ని సభలు నిర్వహిస్తున్నారు అన్ని పంచాయతీలు.
ఇరవై నాలుగు సార్.
ఈరోజు టైం ఉండకపోయినా కూడా కొన్ని నమోదు వాళ్ళు తీసుకొచ్చినా కూడా మళ్ళీ నమోదు చేసి పెట్టండి.
సాయంత్రం టీం అంటే టీంలు పిలిపాము సార్. ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు జరుగుతున్నాయి సార్ ఒకటే రోజే.
ఓకే. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మర్చిపోయినా తిట్టుకోవద్దండి, వాళ్ళకు కూడా నా నమస్కారాలు. పోలీసు వారికి అందరికీ. టైం లేదు, ఏదో నారాయణ గర్భిణీ స్త్రీలకు భోజనాలు పెట్టిస్తున్నాడు, దానికోసం అక్కడంతా మహిళలు కాసుకొని ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతున్నాం. లేకపోతే ఈయన వీళ్ళు లేచినా మేము లేచేవాళ్ళం కాదు. ప్రజల కోసం పనిచేయడానికి మేము ఉన్నాము. నమస్కారం అండి.